నగర మేయర్ నీతూ కిరణ్ గారు ఉన్నారు. మేడం, ముందుగా ఊర పండగ శుభాకాంక్షలు. నిజామాబాద్లో పెద్ద పండగ ఊర పండగ, దీని వెనుక ఉన్న చరిత్ర ఏంటి, విశిష్టత ఏంటి?
ఇది పురాతనంగా మనకు 1400 ఏళ్ల చరిత్ర గల, 1400 సంవత్సరాల చరిత్ర గలది. అప్పుడున్నటువంటి చిన్నపల్లి గడిలో ఉన్నటువంటి జానకీబాయి గారు ఈ ఊర పండుగను మన దగ్గర స్టార్ట్ చేయడం జరిగింది. తను అప్పుడున్నటువంటి సంక్షోభాన్ని చూసి మరి ఈ విధంగా అమ్మవారిని గ్రామీణ దేవతలను కోరుకుంటే ఎంత బాగా జరుగుతుందని మన దగ్గర ఈ సంప్రదాయాన్ని తీసుకొచ్చి మరి దాన్ని తరతరాల నుంచి ఇప్పటి వరకు కూడా ఒక ఆనవాయితీగా మన దగ్గర మన మొత్తం తెలంగాణ రాష్ట్రంలో జరుపుతూ ఉన్నాము. ఇక్కడ ఈ గద్దే అప్పటి నుంచి కూడా స్టార్ట్ చేసి ఉంది. చిన్నపల్లి గడి నుంచి సొరంగ మార్గం ద్వారా అక్కడి నుంచి ఇక్కడ వరకు మార్గం ఉండేదని కూడా చెప్తా ఉంటారు. మరి ఇక్కడ ఉన్నటువంటి ముగ్గురు అమ్మలు ఆ గ్రామీణ దేవతలు మన Nizamabad మొత్తం జిల్లాను కూడా కాపాడతారని చెప్పేసి అందరు కూడా భక్తులు నమ్ముతారు. ఈరోజు అశేషంగా జనం వచ్చి ఉన్నారు. ఆ అమ్మవారి దయతో ఏవైతే మనకు సీజనల్ వ్యాధులు ఉంటాయో అవన్నీ రాకుండా, పాడి పంటలు అలాగే ఎలాంటి అనారోగ్యాల బారిన పడకుండా పిల్ల పాపలు అందరూ కూడా చల్లగా ఉండాలని అమ్మవారిని కోరుకొని ఈరోజు ఊర పండుగ చేయడం జరుగుతుంది. కాబట్టి అమ్మవారి ఆశీర్వాదం అందరి మీద ఉండాలని చెప్పి కోరుకుంటూ అందరికీ ఊర పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఊర పండగలో పాల్గొంటున్నారు మేడం?
మేము కూడా ఇప్పుడు నిజామాబాద్లో మేము కూడా Nizamabad వాస్తవ్యంలో మేము చాలా ఏళ్ళ నుండి దాదాపుగా ఇప్పుడు 50-60 ఏళ్ళ నుండి కూడా మేము ఇక్కడికి రావడం మానవాయితీగా వస్తుంది. నా పెళ్లి తర్వాత కూడా నేను ఇక్కడికి రావడం అనేది నాకు కూడా సంప్రదాయంగా వస్తుంది. మేయర్ అయిన తర్వాత ఖచ్చితంగా ఇది 5వ సంవత్సరం. నేను ప్రతి సంవత్సరం కూడా మా మాజీ ఎమ్మెల్యే గణేష్ అన్న గారితో నేను ఇక్కడికి రావడం అనేది జరుగుతుంది. ఈసారి అన్నగారు లేకపోయినప్పటికి కూడా మా అందరికీ అలాగే మా గణేష్ అన్న గారికి కూడా అన్ని విధాలుగా బాగుండాలని చెప్పేసి అమ్మవారిని కోరుకోవడం జరిగింది.
నగర ప్రజలకు ఏం చెప్తారు మేడం ఊర పండగ సందర్భంగా?
ఊర పండుగ సందర్భంగా ప్రజలందరూ కూడా చల్లగా ఉండాలి, అలాగే అమ్మవారి ఆశీర్వాదం మీ అందరి మీద ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ చాలా మటుకి భక్తుల జనం తాకిడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. వెళ్ళే సమయాన కూడా ఇక్కడ చిన్నపాటి దొంగలు కూడా వచ్చి దొంగతనాలు చేస్తుంటారు కాబట్టి వాటి ద్వారా కూడా మీ అందరు భక్తులంతా కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తాం.